చిన్నశంకరంపేట మండలం దర్పల్లి గ్రామంలో సతి గెలుపు కోసం పతి ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామంలో రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా మానస మైపాల్ రెడ్డి బరిలో ఉన్నారు. ఈ నెల 14వ తేదీన నిర్వహించే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్లను కోరుతున్నారు. గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఆయన దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నానని, సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, గ్రామంలో అందరినీ కలుపుకొని పోయి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని వారు తెలిపారు.
గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుచున్నాను. అలాగే మేము ఇంతకుముందు కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేశాము. మళ్ళీ మరోసారి అతి స్వల్ప ఓట్లతో 3 ఓట్లతో ఓడిపోయి నా కానీ గ్రామంలో అభివృద్ధికి సహకరిస్తూ మరియు ప్రతి ఒక్క పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ నా యొక్క తోడ్పాటు అందిస్తూ సేవలు చేస్తూ ఎక్కడ ఇబ్బంది వచ్చినా నేను అక్కడికి క్షణంలో వెళ్తాను. అందుకోసము మీ అందరి కోసము నేను ఎంతటికైనా ఎక్కడికైనా వస్తాను. మరియు గ్రామంలో అభివృద్ధికి నా తోడ్పడుతూ సీసీ రోడ్లు కానీ మరియు శ్మశాన వాటిక కానీ డైనింగ్ హాల్లో కూడా నాకు బిల్లు రాకున్నా చేసి దాంతో నేను ఇబ్బందులున్నా మొన్న మరియు పిల్లలకు ఇబ్బంది అవుతుంటే కూడా కింద ఫ్లోరింగ్.